సహస్ర లక్ష్మికి పెళ్లి చూపులు అరేంజ్ చేస్తుంది. ఇక్కడ యమున మాత్రం ఇక ఎంగేజ్మెంట్ కోసం అని చెప్పేసి అన్నీ సర్దుమలు చేస్తూ ఉంటుంది. లక్ష్మి ఆఫీస్కి బయలుదేరుతున్న సమయంలో ఇక సహస్ర వచ్చి ఎక్కడికే బయలుదేరుతున్నావు అంటుండగా ఆఫీస్కి బయలుదేరుతున్నానమ్మా అని చెప్పేసి లక్ష్మి అంటుంది. ఆఫీస్కి వెళ్ళడానికి వీల్లేదు, ఇవాళ చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నన్ను వెళ్ళనివ్వండి అని వెళ్తుండగా వెంటనే వెనక నుండి చేయి పట్టుకొని లాగేస్తుంది. నువ్వు ఆఫీస్కి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదనేసరికి లక్ష్మి షాక్ అయిపోతుంది. కాసేపట్లో పంతులు గారు వచ్చి నీకు మదనికి మంచి రోజు చూసి పెళ్లి ముహూర్తాలు పెడతారు, నువ్వు ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదనేసరికి లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక అందరు కలిసి హాల్లో ఉంటారు. పంతులు గారు వస్తారు. విహారి కూడా ఆఫీస్ నుంచి వస్తాడు కదా. ఈలోపు ఇక పంతులు గారు మంత్రాలు చదువుతుండగా మదన్ మాత్రం కంగారు పడిపోతుంటాడు. లక్ష్మికి పెళ్లి ఇష్టం లేదు కనుక ఇక కంగారు పడుతుండగా ఈలోపు ఇక చీర కట్టుకోమని పంతులు గారు ఇస్తే కోపంతో లోపలికి వస్తుంది. వెంటనే యమున ఆ చీర తీసుకొని వస్తుంది. చీర కట్టుకో అని చెప్పేసి అంటుండగా నేను ఈ చీర కట్టుకోలేను, ఈ పెళ్లి చేసుకోలేను అని చెప్పేసి లక్ష్మి యమునకు సమాధానం చెప్తుండగా అప్పుడు యమున కోపంతో అందుకేనా చీర కట్టుకోకుండా అక్కడి నుంచి కోపంతో వచ్చావని చెప్పేసి అంటుండగా నీకు తెలుసు కదా అమ్మగారు, నాకు ఆల్రెడీ పెళ్ళయిందని చెప్పేసి ఆల్రెడీ మీకు తెలుసు కదా, మళ్ళీ ఎందుకు నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి లక్ష్మి యమునతో అంటూ ఉంటున్నా. నాకు భర్త ఉన్నాడని నీకు తెలుసు కదమ్మా అని అంటుండగా అప్పుడు యమున కోపంతో ఎక్కడున్నాడు నీ భర్త, నీ భర్త ఉంటే ఇక్కడ తీసుకురావాలి కదా అని చెప్పేసి అంటుండగా ఆలోపు విహారీ లక్ష్మి దగ్గరకు వస్తాడు. ఇక భర్త ఉన్నాడు చెప్పేసి అంటున్నావా, మరి భర్త ఏడని చెప్పేసి ఈ విధంగా యమున మాటలకు విహారీ సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంటాడు. లక్ష్మి అమ్మ చెప్పినట్టు ఆ చీర కట్టుకొని ఇక హాల్లోకి రా అని చెప్పేసి విహారీ మాటలకు లక్ష్మి ఒక్కసారి షాక్ అయిపోతుంది. మరి లక్ష్మి విహారీ మాటలు విని ఆ చీర కట్టుకొని హాల్లోకి వచ్చిన తర్వాత మరి మదన్తో ఎంగేజ్మెంట్ జరగబోతుందా, లక్ష్మి నిజం బయటపడుతుందా అనేది ఫుల్ ఎపిసోడ్ కావాలనుకున్న ప్రతి ఒక్కరూ చిన్న కామెంట్ చేసి లైక్ చేయండి. Thank for watch.